ఘటన స్థలానికి వచ్చిన kishan reddy ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు. kishan reddy వచ్చారు. kishan reddy ఘటన స్థలాన్ని పరిశీలించి ప్రెసెంట్ అయితే బయటకు వచ్చిన సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాము. సో ఏం జరిగింది ఏంటనేది ఆరా ప్రస్తుతం వచ్చిన సిచ్యువేషన్ అధికారులను తెలుసుకున్నారు, అధికారుల నుంచి సమాచారం అందుకున్నారు. అదేవిధంగా ఈ కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా తెలుసుకున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ప్రెసెంట్ మీరు లైవ్ లో చూడొచ్చు, kishan reddy మాట్లాడుతున్నారు. ఒకసారి
थोड़ा माइका नीचे कर लो भैया, मैडम थोड़ा नीचे कर लो ना। एक मिनट भैया, सब जन ऐसा ऊपर ऊपर लाए तो कैसा, थोड़ा नीचे करो।
ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది? ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది?
మార్నింగ్ 6:30.
ఏ 6 అంటారు. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఉదయము సుమారు 6 గంటల ప్రాంతంలో మోడీ ప్రేయర్స్ అయినటువంటి ఈ యొక్క ముత్యాల అమ్మేటువంటి దుకాణం ఏదైతున్నదో ఆ షాపుకు సంబంధించినటువంటి కుటుంబము ఆ వెనుక పైన వాళ్ళు నివాసం ఉంటారు. ప్రాథమిక సమాచారం ప్రకారము షార్ట్ సర్క్యూట్తో ఈ ప్రమాదం జరిగినట్టు మరి పోలీస్ అధికారులు కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇంకా చాలా పెద్ద ప్రమాదం ఇది. కానీ ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంత రిలీఫ్ యాక్టివిటీలో ఆలస్యం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్లకు ఆక్సిజన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ లేకున్నాయి. దాని కారణంగా వెంటనే వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోయారు. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాటర్ కూడా తొందరగా పంపించలేదని ఆ కుటుంబ సభ్యులు బాధపడతా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా చాలా పెద్ద ప్రమాదము. ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా మనము హైదరాబాద్ నగరంలో అనేక ప్రమాదాలు చూస్తూ ఉన్నాము. ఈ ప్రమాదాల నివారణ కోసము రెగ్యులర్గా మానిటరింగ్ టీమ్స్ ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, జిహెచ్ఎంసీ కానీ, పోలీస్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ఈ 4-5 శాఖలు సమన్వయం చేసుకుంటూ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో రాజకీయపరమైనటువంటి అంశం కాదు, ఎవరిని విమర్శించాల్సినటువంటి పద్ధతి కూడా మంచిది కాదు. అందరము కలిసి ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి. ఈరోజు చాలా పసిపిల్లలు కూడా ఇందులో చనిపోవడం జరిగింది. షాపు సంబంధించినటువంటి ఓనర్ కూడా ఇందులో సిక్ అయి ప్రమాదానికి ఎదురయ్యాడు. చాలామంది కుటుంబ సభ్యులు ప్రమాదం జరిగిన తర్వాత దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు చేరుకున్నారు, కానీ రిలీఫ్ యాక్టివిటీ అప్పటికింకా ప్రారంభం కాలేదు. కాబట్టి మనము మరింతగా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్లకు ఇది ఆ రకంగా చూస్తే మరి చాలా చిన్న ప్రమాదం అయినప్పటికీ కూడా ఎక్కువ నష్టం జరిగింది, ఎక్కువ ప్రాణ నష్టం జరిగింది, ఎక్కువ మంది గాయపడ్డారు. అందులో మరి రిలీఫ్ యాక్టివిటీ వెంటనే ప్రారంభించినట్లయితే ఇంకా బాగుండేది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. సిబ్బందికి తగిన శిక్షణ కూడా ఇంకా మెరుగైనటువంటి శిక్షణ కూడా ఇవ్వాలి. మెరుగైనటువంటి ఎక్విప్మెంట్స్ కూడా కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన హైదరాబాద్ నగరం చూస్తూ ఉన్నాము, బహుళ అంతస్తుల భవనాలు పెరిగిపోతూ ఉన్నాయి, పాపులేషన్ పెరిగిపోతూ ఉంది, వ్యాపారం పెరుగుతూ ఉంది. వస్తున్నటువంటి అనేక మంది ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, ఇతర జిల్లాల నుంచి ప్రతిరోజు లక్షలాది మంది వచ్చి పోతుంటారు. కాబట్టి హైదరాబాద్ ఒక అభివృద్ధి చెందుతున్నటువంటి నగరము. ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున ఈ యొక్క ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి టెక్నాలజీ కానీ మరి మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి నేను ఆ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే హాస్పిటల్లో కొంతమంది డెడ్ బాడీస్ ఉన్నాయి, కొంతమంది ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఆ రకంగా వాళ్ళందరినీ మరి ఈ సందర్భంగా మా పార్టీ కార్యకర్తలను పంపించి వాళ్ళకు కావాల్సినటువంటి సహకారం అందిస్తాము. కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా మరి ఈ యొక్క చనిపోయినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతున్నారో వాళ్ళ కొంత ఆర్థిక సహాయం కూడా నేను ప్రధానమంత్రి గారితో మాట్లాడి అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అవన్నీ ఇంకా సంఖ్య మనము చెప్పాల్సిన అవసరం లేదు, పోలీసు వాళ్ళు చెప్పింది అలా 8 మంది అంటున్నారు. కాబట్టి అదంతా కూడా ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు అనేది అది పోలీస్ డిపార్ట్మెంట్ బయట పెడితే బాగుంటుంది.
సార్, చిన్న చిన్న గదులు ఉన్నాయి, లోపలికి వెళ్ళాలంటే కొంతవరకు రిస్క్ గానే ఉంటుంది. ఏం చెప్తారు?
అందుకే బయటి ప్రాంతాల నుంచి షాపు పక్క నుంచి వాళ్ళు గోడ మరి పగులగొట్టి అక్కడి నుంచి వెళ్ళి కూడా రిలీఫ్ యాక్టివిటీ చేశారు. చాలా రిలీఫ్ యాక్టివిటీ కూడా చాలా కష్టము. ఆక్సిజను పూర్తి స్థాయిలో స్మోక్తో నిండిపోవడంతో మరి వెంటనే రిలీఫ్ యాక్టివిటీ చేయడంలో కూడా మరి సిబ్బందికి ఇబ్బంది అయింది. కాబట్టి ఇవన్నీ దృష్టి పెట్టుకొని మనము రానున్న రోజుల్లో ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడడము, ప్రమాదాలు జరిగినప్పుడు ఏ రకంగా వేగవంతంగా వారు రిలీఫ్ యాక్టివిటీ చేయవచ్చో ఈ రెండు అంశాల మీద హైదరాబాద్లో సీరియస్గా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఎక్కడ కూడా రాజకీయాలకు తావు లేకుండా మరి అధికారులు చేస్తున్నటువంటి వాటిని అభినందించాలి. ఏదైనా లోపాలుంటే భవిష్యత్తులో ఆ లోపాలు లేకుండా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నాను. డెఫినెట్గా నేను అందుకే చెప్పాను, fire department, police department, municipal department, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, మరి ఈ యొక్క నాలుగైదు డిపార్ట్మెంట్స్ అన్నీ కలిసి రెగ్యులర్గా మానిటరింగ్ చేయాలి. ఎక్కడెక్కడ ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, ఎలక్ట్రిసిటీ మరికి సంబంధించినటువంటి ఫైర్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే బిల్డింగ్ కూలిపోయే అవకాశం ఉందా, వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా మానిటరింగ్ టీమ్స్ ఏర్పాటు చేయాలి. పెరుగుతున్నటువంటి నగరము మనం చాలా పెద్ద ఎత్తున ట్యాక్సులు వసూలు చేస్తూ ఉన్నాము. కాబట్టి మన బాధ్యత ప్రజలకు సంబంధించినటువంటి అవేర్నెస్ తీసుకురావడము, చిన్న చిన్న పొరపాట్లుంటే సరిదిద్దుకోవడం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రాజకీయంగా కాకుండా అధికారులు అందరూ కూడా ఆలోచన చేసి ఎక్కడికక్కడ టీమ్స్ ఏర్పాటు చేసి ఈ రకంగా మరి ఎలక్ట్రిసిటీ సంబంధించిన షార్ట్ సర్క్యూట్ రాకుండా నివారణ చర్యలు తీసుకోవచ్చా, ఇతరత్ర ఏం తీసుకోవచ్చు అనేది మరి ఎప్పటికప్పుడు ప్రభుత్వము దీనిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందే నేను కోరుతా ఉన్నాను.